Hi, hello, welcome back to my channel Sahasra collection. Today collection వచ్చేసి ఫ్యాన్సీ శారీస్. ఇదిగోండి, ఇది వచ్చి ఆనియన్ పింక్ మీద గ్రీన్ కలర్ బార్డర్,
పెసర్ గ్రీన్ అంటారండి.
పెసర గ్రీన్.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
శారీ మొత్తం ఇలాగే వచ్చిందండి, బటర్ఫ్లై డిజైన్స్.
బటర్ఫ్లైస్ అనమాట, చిన్ని చిన్ని బటర్ఫ్లైస్ అయితే ఉన్నాయి.
ఇదేమో పల్లో అండి, పల్లో పార్ట్. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది.
బ్లౌజ్ పీస్ అది.
శారీ మొత్తం
ఓవరాల్ శారీ అయితే బటర్ఫ్లైస్తోనే ఉంటుంది. సో కలర్ కాంబినేషన్
క్లాత్ కూడా చాలా షైన్గా ఉందండి.
మనకి డైలీ వేర్ కానీ ఎలాంటి చిన్ని చిన్ని అకేషన్స్ కూడా మనం వేర్ చేయొచ్చు. చాలా బాగుంది.
శారీలోనే ఇలా జెరీ లైన్స్ లాగా వచ్చిందండి, షైన్ అవుతుంది చూడండి.
శారీ కూడా సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది క్లాత్ కూడా, క్వాలిటీ కూడా.
క్లాత్ చూడండి.
సో ఇవైతే ఫ్యాన్సీ శారీస్ అనమాట. వీటిలో మనకి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. చూపిస్తాను మీకు చూడండి ఒకసారి.
గ్రీన్ విత్ లావెండర్ కలర్ అండి, యాష్ కలర్. శారీ మొత్తం 3 కలర్స్ షేడ్స్ కలిసినాయండి, గ్రీన్, యాష్, పర్పుల్ కలర్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, పర్పుల్ బ్లౌజ్ వచ్చింది. పల్లో వచ్చేసి ఇలా వచ్చిందండి.
జరీ లైన్స్ ఉన్నాయి ఈ శారీ మీద కూడా, చాలా బాగుంది.
చాలా స్మూత్గా ఉందండి క్లాత్ అయితే.
అసలు పట్టుకుంటే జారిపోతున్నాయి, అంత మెత్తగా ఉందండి. మనం
ఇదిగోండి పల్లో డిజైన్ ఇది.
ఇవి శారీస్ కట్టుకుంటేనే మనకు వాటి లుక్ అయితే తెలుస్తుంది. ఒకసారి చూడండి, మీకు జరీ లైన్స్ కనపడుతున్నాయో లేదో అర్థం కావట్లేదు, కానీ చాలా షైన్ అవుతుంది శారీ అంతా షైన్ అవుతుంది. సో మంచి కలర్ కాంబినేషన్ ఇది అండి, రేర్ అనమాట, రేర్గా వస్తాయి ఈ కలర్ కాంబినేషన్స్. ఎవరికైనా కావాలంటే కింద స్క్రీన్ షాట్ తీసి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి సెండ్ చేయండి, బుక్ చేసుకోండి.
శారీ మొత్తం ఓవరాల్
ఇలా ఉంటుంది. సో మనకి బోర్డర్ ఈ వైలెట్ కలర్ అనేది చాలా హైలైట్ చేస్తుందండి, చాలా బాగుంది. నెక్స్ట్ శారీ చూద్దాము. సో ఇప్పుడు ఏ శారీ అయినా ప్రైస్ ఎంత అండి?
399 plus shipping.
399 plus shipping అనమాట.
Sky blue with navy blue colour.
navy blue, అక్కడక్కడ ఫ్లవర్ బంచ్ ఫ్లవర్ లాగా అయితే ఇచ్చారు, చాలా బాగుంది.
శారీ మొత్తం ఇదిగోండి,
Sky blue and navy blue colour combination అయితే ఇది చాలా బాగుంది.
navy blue colour. పైన కూడా సిల్వర్ కలర్ బార్డర్ ఇచ్చాడండి. డిజైన్ చాలా బాగుంది, క్లాత్ చాలా స్మూత్గా ఉంది. బ్లౌజ్ ఇది.
ఇదైతే బ్లౌజ్ పీస్ అనమాట.
పల్లో పార్ట్ కూడా చూపిస్తాను చూడండి.
ఓవరాల్ శారీ అలానే ఫ్లవర్స్తో అయితే ఉంది. ఇదైతే పళ్ళు పార్ట్.
పల్లో పార్ట్ శారీ మొత్తం ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసేసి ఇలా వచ్చింది. సిల్వర్ లైన్స్ వచ్చినాయండి శారీలో, బ్లౌజ్లో కూడా.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీస్, జ్యువెలరీస్ ఇలా కంటిన్యూస్గా మీకు వీడియోస్ అయితే వస్తాయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ శారీ చూపిస్తాను. ఇది శారీ ఓవరాల్ ఇలా బంచెస్, ఫ్లవర్ బంచెస్ అయితే వస్తాయండి. చాలా బాగుంది. జెరీ లైన్స్ అయితే ఉన్నవి.
యాష్ విత్ బ్లాక్ కలర్ అండి.
గ్రే అండి.
ఇది శారీ చూడండి, కష్టమే.
సో చూడండి, ఇది grey colour and black super ఉంది. లోటస్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి మనకి. లైట్ రెడ్ కలర్తో వచ్చిందనమాట. చాలా బాగుంది శారీ మొత్తం.
శారీ ఓవరాల్గా ఇలా వచ్చింది. బ్లాక్ కలర్ బ్లౌజ్ అండి.
బ్లాక్ కలర్ బ్లౌజ్ అండి. బ్లాక్ లవర్స్ ఉంటారు కదా మనకి శారీస్లో, చాలా బాగుంది.
జరీ లైన్స్ వచ్చినాయండి బ్లాక్ బ్లౌజ్లో కూడా.
చాలా బాగుంది, షైన్ అవుతుంది, మీకు కనిపిస్తుంది చూడండి ఒకసారి వీడియోలో. యాజ్ అలానే ఉంది.
పల్లో వచ్చేసి, పల్లో పార్ట్ వచ్చేసి ఇట్లా వచ్చింది.
లోటస్ ఫ్లవర్స్ మొత్తం ఫ్లవర్స్గా ఇలా ఉంది పళ్ళు పాటు. ఫ్యాన్సీ.
శారీ మొత్తం ఇలాగే వచ్చిందండి.
ఇది మనం డైలీ వేర్ కానీ చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకెళ్ళినా చాలా క్లాస్గా ఉంటుందండి.
గుడికి వెళ్ళడానికి
చాలా బాగున్నాయి శారీస్, వర్త్ it అండి.
399
చాలా రీజనబుల్ ప్రైజెస్ అనమాట ఇవి.
plus shipping.
మీరు జ్యువెలరీ అండ్ శారీస్ ఏది బుక్ చేసుకున్నా ఒకే షిప్పింగ్లో అయితే మీకు రెండు కలిపి అయితే పంపిస్తాం మేము. సో ఇలాంటి బెనిఫిట్స్ కూడా ఉన్నాయి మన ఛానల్లో.
Sky blue, yellow butterflies, navy blue colour అలా ఇచ్చాడండి బటర్ఫ్లైస్ శారీ మొత్తం.
Blue and navy blue combination, ఇది కూడా మొత్తం ఓవరాల్ బటర్ఫ్లైస్ అనమాట. సో స్టార్టింగ్ మనం ఒక శారీ చూపించాం కదా, పెసర గ్రీన్ అండ్ ఏ కలర్ అది, సో అలాంటి
Grey colour, light onion pink.
onion pink, Same అలాంటి model,
ఇందులోనే first చూపించింది ఆనియన్ పింక్ అండి. ఇది sky blue colour.
same butterfly, same pattern, colours change అనమాట. చాలా బాగుంది.
బార్డర్ కూడా షైన్ బార్డర్ అండి, బాగా షైన్ అవుతుంది.
మీరు లైవ్లో చూసిన క్వాలిటీ మాత్రం
చాలా మెత్తగా ఉందండి చూడండి.
ఎలాంటి డౌట్స్ వద్దు. మీకు ఏదైనా కావాలంటే ఒకసారి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. వీడియో కాల్ చేసి మీకు ఓవరాల్ శారీ అంతా చూపించే ఇస్తాము.
ఇది వచ్చి పల్లో పార్ట్ అండి. పల్లో పార్ట్ శారీ మొత్తం ఇలాగే వచ్చింది.
బ్లౌజ్ పీస్ చూపిస్తాను చూడండి ఒకసారి.
రన్నింగ్ వచ్చిందండి, రన్నింగ్ వచ్చిందండి బ్లౌజు. లాంగ్ ఫ్రాక్స్ కూడా కుట్టుకోవచ్చండి వీటితో, చాలా మెత్తగా చాలా బాగుంటాయి.
మామ్ అండ్ డాటర్స్ కానీ అలా ఇప్పుడు కొంచెం ట్రెండింగ్ కదా లాంగ్ ఫ్రాక్స్, అలా కూడా చేసుకోవచ్చు. ఇది బ్రౌన్ షేడ్,
చాక్లెట్ కలర్,
చాలా బాగుందండి. అసలు బార్డర్ అయితే ఎంత బాగుందో ఒకసారి మీరు చూడండి.
floral design.
క్యామ్లో కనిపిస్తుందా లేదా అర్థం కావట్లేదు కానీ మాకు లైవ్లో ఎంత బాగుందో.
షైన్ అవుతుంది శారీ. బోర్డర్ కూడా మొత్తం ఫ్లోరల్ లాగా వచ్చేసింది.
పైన బార్డర్ చిన్నది వచ్చిద్దండి, కింద బార్డర్ పెద్దది వచ్చిద్ది.
చాలా పెద్దదే వచ్చింది బోర్డర్ మాత్రం. ఓవరాల్ శారీ చూడండి ఒకసారి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి.
బ్లౌజ్ అండి, బ్లౌజ్ అండి ఇది.
ప్లెయిన్ ఈ కలర్ అయితే వచ్చింది, చాక్లెట్ కలర్. అండ్ బార్డర్ కూడా వచ్చింది మనకి హ్యాండ్స్కి. చాలా బాగుంది చూడండి ఒకసారి. కలర్ కాంబినేషన్ ఇలాంటివి చాలా రేర్గా ఉంటాయండి. చాలా బాగుంది. ఇదైతే పళ్ళు పార్ట్ చాలా బాగుంది.
పల్లో పార్ట్. శారీ మొత్తం ఇలా వచ్చింది.
చాలా సింప్లీ సూపర్ అంటారు చూడండి, కొన్ని శారీస్ అలా ఉంటాయి. ఈ శారీస్ మాత్రం అండ్ రీజనబుల్ ప్రైజెస్ అండి. బయట మనకి చాలా ఎక్కువ ప్రైజెస్ ఉంటాయి. ఇవి క్వాలిటీ కూడా మేము నీట్గా ఇస్తాము, మంచి క్వాలిటీ అయితే ఉంటుంది.
399 plus shipping.
ఏ శారీ అయినా 399 ప్లస్ షిప్పింగ్ అనమాట. And ఇప్పుడు
Light lavender colour green.
Lavender with green అనమాట.
శారీ మొత్తం ఇలాగే వస్తుంది. ఇదిగోండి green colour blouse.
Blouse piece checks lines అనమాట. జెరీ లైన్స్ చెక్స్ లాగా వచ్చాయి మొత్తం ఫ్లవర్స్ ఇలా.
శారీ మొత్తం చెక్స్ ఇలాగే వచ్చిందండి.
ఇదైతే పళ్ళు పట్టండి,
పళ్ళు పాటు చిన్నది వచ్చిందండి. పళ్ళు
ఇది పళ్ళు పట్టు. అండ్ ఇది బ్లౌజ్ పీస్ అనమాట. ఇది బ్లౌజ్ పీస్. ఓవరాల్ శారీ అయితే ఇది ఇలా ఉంటుంది చూడండి. మొత్తం లావెండర్ కలర్ అనమాట. ఇలా ఫ్లవర్స్ చెక్స్ ఇలా అయితే ఉంది మనకి, చాలా బాగుంది.
ఈ శారీ చాలా షైన్ అవుతుందండి చూడండి.
ఇక్కడైతే మనకి బార్డర్ సాటిన్ క్లాత్ అయితే ఇచ్చాడనమాట. ఒకసారి ఇలా చూడండి, సాటిన్ క్లాత్ అయితే వచ్చాడు బార్డర్ అయితే. ఓవరాల్ శారీ అయితే చాలా షైన్ అవుతుంది మనకి కట్టుకుంటే,
క్లాత్ కూడా చాలా మెత్తగా ఉందండి.
ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండవు. అండ్ ఇది green with maroon red colour, చాలా బాగుంది colour combination, green with red.
red Sari మొత్తం ఇలాగే వచ్చిద్దండి. రెడ్ బ్లౌజ్ వచ్చింది.
ఇది బ్లౌజ్. అండ్
పల్లో పార్ట్.
పళ్ళు పాటు చూడండి, ఫ్లవర్స్తో నిండిపోయింది. జెరీ లైన్స్ అయితే ఉన్నాయి.
శారీ మొత్తం ఇలా జరీ లైన్స్ వస్తాయండి.
షైన్ అవుతుంది మనకి శారీ కూడా. ఇందాక మనం వైలెట్ కాంబినేషన్తో చూపించినలాగా సేమ్ ప్యాటర్న్ అనమాట, colour different.
Different green and red.
ఏ శారీ అయినా మనకి 399 ప్లస్ షిప్పింగ్ అనమాట.
దాంట్లోనే onion pink maroon border, light colour అండి, చాలా బాగుంది. ఎల్లో కలర్ ఫ్లవర్స్ లాగా గ్రీన్ ఎల్లో ఫ్లవర్స్ అలా వచ్చినాయి చూడండి.
సో దీంట్లో బ్లౌజ్ పీస్ రన్నింగ్ కాదు,
బ్లౌజ్ పీస్ ఇదిగోండి.
బోర్డర్ కలర్ అయితే వస్తుంది మనకి బ్లౌజ్ పీస్.
శారీ మొత్తం ఇలాగే వచ్చిద్దండి.
శారీ అంతా ఫ్లవర్స్ లీవ్స్ ఇలా గ్రాండ్గా ఉంది. శారీ కూడా బాగుంది, జరీ లైన్స్ కూడా ఉన్నాయి దీనికి కూడా.
చాలా స్మూత్గా ఉందండి క్లాత్ అసలు.
ఇది పళ్ళు పార్ట్ చూడండి,
పళ్ళు
చాలా బాగుంది శారీ.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది.
బ్లౌజ్ ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే దీంట్లో కూడా జరీ లైన్స్ షైన్ అవుతుంది. బ్లౌజ్ పీస్ కూడా ఒకసారి చూడండి, దగ్గర చూపించండి, చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో.
శారీ మొత్తం అలాగే వచ్చిందండి, జరీ లైన్స్. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా చూడండి. లాంగ్ ఫ్రాక్స్ కానీ దానికి కూడా బాగా యూజ్ అవుతాయండి.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్.
మెత్తగా ఉంది క్లాత్.
అంబ్రెల్లా ఫ్రాక్స్ లాగా ఇప్పుడు కొంచెం అలా మనం స్టిచ్ చేయించుకోవచ్చు, మనకు నచ్చినట్టు కస్టమైజ్ చేయించుకోవచ్చు ఇలాంటి శారీస్తో. అండ్ ఇప్పుడైతే ఫ్యాన్సీ శారీస్ అయితే అయిపోయినాయండి. ఇప్పుడు లాస్ట్ టైం డోలా శారీస్ చూపించాం కదా, ఇంకా కొన్ని డోలా సిల్క్స్ అయితే ఉన్నాయి, చూపిస్తాం చూడండి.
డోలా లైట్ పర్పుల్ మీద గ్రీన్ కలర్ బార్డర్ వచ్చిందండి, జరీ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఓవరాల్ ఇలాగే ఉందండి.
ఇక్కత్ డిజైన్ అది.
బ్లౌజ్ పీస్ అండి.
బ్లౌజ్ పీస్ చూడండి, చాలా బాగుంది.
కొంచెం స్మాల్ మిస్ప్రింట్స్ ఏమైనా ఉంటుందండి, ఉండొచ్చు ఉండకపోవచ్చండి. ఈ డోలాలో
ఈ డోలా అండి, బిఫోర్ చూపించిన ఫ్యాన్సీ శారీస్ కాదు ఇవైతే, కొంచెం మిస్ప్రింట్స్ ఉండొచ్చు. మీకు ఏ శారీ అయినా సెలెక్ట్ చేసుకుంటే ఒకసారి వీడియో కాల్ ఫెసిలిటీ ఉండిద్ది కాబట్టి ఓవరాల్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాము ఎక్కడ ఏంటి అనేది కూడా.
పళ్ళు
మీకు నచ్చితేనే తీసుకోండి. గోల్డ్ బార్డర్ అయితే ఉందండి వీటిపైన, గ్రీన్ పైన చాలా గ్రాండ్గా ఉంది చూడండి ఒకసారి ఎంత బాగుందో.
399 ప్లస్ షిప్పింగ్ అండి.
ఏ శారీ అయినా 399 ప్లస్ షిప్పింగ్ అనమాట. సో దాంట్లోనే ఇంకో కలర్ కాంబినేషన్ అనమాట.
మెహందీ ఆలివ్ గ్రీన్ అంటారు కదండి, ఆ green plus light purple colour border ఇచ్చారండి.
సేమ్ ఇంకా ఆ శారీ ఫస్ట్ మనం చూపించిన దానిలాగే ఉంటుంది.
సేమ్ మోడల్ సేమ్, కాకపోతే కలర్స్ మార్పు.
బ్లౌజ్ పీస్ ఏమో ఈ బార్డర్ కలర్ అయితే వస్తుంది.
ఇదిగోండి బ్లౌజ్.
సేమ్ మోడల్ అండి, కలర్ డిఫరెంట్ అంతే. చాలా బాగుంది, గోల్డ్ షేడ్ అంతా బాగుందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. నెక్స్ట్ శారీ, ఇవన్నీ డోలాస్ అండి.
బాందిని డిజైన్ అండి డోలాలోనే.
Navy blue with wine colour అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మనకి బోర్డర్ చాలా మంచి బోర్డర్ అయితే ఉంది చూడండి.
హెవీగా ఇచ్చారు.
అసలు గోల్డ్ షేడ్ వచ్చింది వైన్ కలర్ మీద, ఎంత గ్రాండ్గా ఉందో. శారీ ఓవరాల్గా బాందిని డిజైన్ అనమాట, చాలా బాగుంది. సో మనకి బ్లౌజ్ పీస్ అయితే చూద్దాము. ఇదైతే
ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్.
ఒకసారి బ్లౌజ్ పీస్ చూడండి ఎంత బాగుందో. చిన్న చిన్న ప్లస్ బూటీస్ లాగా వచ్చాయి.
బుటీస్ లాగా
ఇదైతే పళ్ళు అనమాట.
శారీ మొత్తం ఇలా వచ్చింది.
ఓవరాల్ శారీ అంతా బాందిని డిజైన్ అనమాట. చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి సెండ్ చేయండి. ఏ శారీ అయినా 399 రూపీస్. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ.
నెమలి పింఛం గ్రీన్,
నెమలి పింఛం గ్రీన్ విత్ పింక్ కలర్ అనమాట, రాణి కలర్ అంటారు కదా.
పింక్ కలర్, రాణి కలర్,
సో చాలా బాగుంది కలర్ కాంబినేషన్. దీనిపైన కూడా జెరీ లైన్స్ అయితే వస్తాయి మనకి. ఎక్కడైనా ఉండొచ్చండి మిస్ప్రింట్స్, మీకు నచ్చితేనే తీసుకోండి. ఓవరాల్గా శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాము, ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుందన్నమాట. సార్ బోర్డర్స్ కూడా చూడండి. ఇప్పుడు మనకి ఎక్కువ బోర్డర్స్ మీద కాన్సన్ట్రేషన్ కాబట్టి ఎంత బాగుందో చూడండి. ఓవరాల్ శారీ కూడా ఇలానే జెరీ లైన్స్ అయితే వస్తాయి. దీంట్లో బ్లౌజ్ పీస్, సో ఇదైతే జెరీ లైన్స్.
పింక్ దాంట్లో కూడా జరీ లైన్స్ వచ్చినాయండి.
సో వాటి వల్ల మనకి బ్లౌజ్ పీస్ చాలా షైన్ అవుతుంది. శారీ కూడా అంతే.
పళ్ళు అండి.
ఇదైతే పళ్ళు పాట అనమాట.
శారీ మొత్తం ఇలా వచ్చింది. కింద బార్డర్ హైలైట్.
ఓవరాల్గా శారీ అంతా ఇలానే రన్ అవుతుంది. ఇది బోర్డర్ అనమాట. ఇది పైన బోర్డర్, ఇది కింద బోర్డర్ అనమాట. చాలా బాగుంది. నెక్స్ట్ ఏ శారీ అయినా అంతే అండి మన దగ్గర.
399 plus shipping.
మంచి రీజనబుల్ ప్రైజెస్, తక్కువ బడ్జెట్లో క్వాలిటీ చాలా బాగుండిద్ది. క్వాలిటీ విషయంలో మీరు అస్సలు ఆలోచించద్దు. వైలెట్ కలర్ అంటే ఇది వైలెట్ విత్ ఓవరాల్ వైలెటే అండి. చాలా బాగుంది.
శారీ మొత్తం చూడండి ఒకసారి,
ఓవరాల్ శారీ చూడండి ఒక్కసారి, మొత్తం ఫ్లవర్స్ అనమాట.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
మనకి లైట్గా బ్లాక్ కూడా బోర్డర్ కాడ షేడ్ అవుతుంది అసలు.
బ్లౌజ్ అండి,
ఇది బ్లౌజ్ పీస్ అండి.
పల్లో పట్టు రన్నింగ్.
ఇదైతే పళ్ళు పాట అనమాట. చూడండి ఎంత బాగుందో.
ఇదిగోండి, ఇదేనండి మిస్ప్రింట్ అంటే. చిన్న మిస్ప్రింట్స్ ఇలా వస్తాయండి.
ఎస్, ఇలా ఇలా చిన్న మిస్ప్రింట్ అనమాట, అంతే. అంతకు మించి పెద్ద పెద్ద ఏమన్నా ఉండవు.
డ్యామేజెస్ ఏం లేవండి.
మీకు ఒకసారి Sari మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాం కాబట్టి డ్యామేజ్ ఏమైనా ఉంటే మేము అది తీసేస్తాం అనమాట.
399 plus shipping.
ఆల్మోస్ట్
Floral design అండి ఇది.
మొత్తం ఫ్లవర్సే అనమాట.
కాంబినేషన్ కానీ శారీ కూడా చాలా బాగుంది.
కొంచెం గ్రీన్ ఎల్లో అలా మల్టీ కలర్ లాగా ఉంది. అండ్ కింద బార్డర్ అయితే మనకి గ్రే కలర్ అయితే వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్. అండ్ ఇవి రేర్గా దొరుకుతాయండి మనకి, రేర్గా ఉంటాయి అన్నమాట. ఓవరాల్ శారీ అంతా ఫ్లోరల్ అనమాట. సో దీంట్లో అయితే బ్లౌజ్ పీస్ చూడండి,
ఇది వచ్చి పళ్ళు అండి.
ఇదైతే blouse Pisa,
Blouse piece grey colour.
Grey colour blouse piece అనమాట. చూడండి ఎంత బాగుందో.
Colour combination చాలా బాగుంది.
దానిపైన కూడా గోల్డ్ బార్డర్ అయితే ఇచ్చాడు మనకి.
శారీ మొత్తం ఇలాగే వచ్చింది.
శారీ అంతా ఇలానే ఫ్లోరల్, చాలా బాగుందండి.
Floral design.
మనకి ఏ శారీ అయినా 399 అండి, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అనమాట. చాలా బాగుంది. నెక్స్ట్ కాంబినేషన్ చూద్దాం.
Mehndi green with red అండి. శారీ మొత్తం అసలు చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కానీ క్లాత్ కానీ.
అసలు కాంబినేషన్, అసలు రెడ్ చూడండి ఎంత ఎలివేట్ అవుతుందో, చాలా బాగుంది.
పళ్ళునండి,
మెహందీ గ్రీన్ విత్ రెడ్.
పళ్ళు.
ఇది పళ్ళు పాటు చూడండి ఎంత బాగుందో.
శారీ మొత్తం ఇలాగే వచ్చింది.
మిస్ప్రింట్స్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి.
ఉండకపోవచ్చు. ఈ శారీలో ఎక్కడ కనబడలేదు కానీ
చూడండి ఎంత బాగుందో ఓవరాల్గా శారీ. అసలు మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
అసలు 399కి ఇంత మంచి శారీస్ ఎక్కడా ఉండవండి.
Blouse piece.
అసలు బ్లౌజ్ పీస్ చూడండి ఎంత బాగుందో, మంచిగా బార్డర్ చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చాడో, చాలా బాగుంది. అసలు మీకు వీడియోలో ఎంత బాగా కనిపిస్తుందో చూడండి, మనకి లైవ్లో కూడా అలానే ఉంది, అంతకు మించే ఉంది. చాలా బాగుంది.
శారీ మొత్తం
399కి వర్త్ it అండి. అసలు మీరు అస్సలు ఆలోచించవద్దు ఇంకా. సో ఇంకా లాస్ట్ శారీ ఒక్కటి ఉంది. సో లాస్ట్ శారీ అండి ఇది మనకి వైన్ విత్ ఏం కలర్ ఇది, రత్నావళి కలర్ అంటారు.
రత్నావళి కలర్.
చాలా బాగుంది అసలు, బ్రైట్ కలర్ కాంబినేషన్ అనమాట ఇదైతే.
కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. శారీ మొత్తం ఇలా వచ్చింది.
సో కట్టుకున్న నైస్ లుకింగ్ ఉంటుంది, చాలా బాగుంది.
డిజైన్ చూడండి.
బార్డర్ చూడండి ఒకసారి, బార్డర్ ఎంత లుకింగ్గా ఉందో చూడండి.
శారీ మొత్తం ఫ్లవర్స్ లాగా వస్తుంది. బ్లౌజ్.
బ్లౌజ్ పీస్ అయితే అది.
శారీ చూడండి.
శారీ అంతా చూడండి ఎంత బాగుందో.
రన్నింగ్ పళ్ళు.
రన్నింగ్ పళ్ళు అయితే వచ్చిందండి. ఇవే చిన్న చిన్నవి ఉంటాయి అంతే, అంతకు మించి ఏమి ఉండవు.
స్మాల్ ఇదిగోండి ఇక్కడ.
ఇలా ఒకసారి చూస్తున్నారా? అంతే. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి.
ఇదిగోండి, ఇక్కడ ఒక గీరలాగా వచ్చింది కదా, అదే మిస్ ప్రింట్ అంటే.
ఇవి అండి మిస్ప్రింట్స్.
శారీ అయితే డ్యామేజ్ ఏమి ఉండదండి. మీకు నచ్చితే నేను మొత్తం మళ్ళా
వీడియో కాల్ ఫెసిలిటీలో మీకు మొత్తం ఓవరాల్గా చూపిస్తాము ఎలా ఉంది ఏంటి అనేది. ఎక్కడ డ్యామేజ్ అయితే ఉండవండి మన దగ్గర, డ్యామేజ్ అనేది లేదు. చిన్న మిస్ప్రింట్ అది మీకు ఎక్కడ ఉండిద్ది ఏంటి ఎలా ఉండిద్ది అని ఓవరాల్ శారీ అంతా ఓపెన్ చేసి చూపించడం అయితే జరుగుతుంది.
బ్లౌజ్.
మీకు నచ్చినట్టయితే సో ఇవాల్టి కలెక్షన్ అయితే ఇవ్వండి. మా కలెక్షన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే కంటిన్యూగా మీకు వీడియోస్ వస్తూ ఉంటాయి, జ్యువెలరీ వీడియోస్. ఇవాళ అయితే మేము ఒక జ్యువెలరీ వీడియో పోస్ట్ చేస్తాము అండ్ శారీస్ వీడియోస్ కంటిన్యూగా వీడియోస్ అయితే పెడతా ఉంటాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to Sahasra collections. Bye అండి. నెక్స్ట్ కలెక్షన్తో మీ ముందుకు వస్తాం.